Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. మొన్న మిల్లు నుంచి తెచ్చుకున్న పెసలతో ఈరోజు పెసరట్టునైతే వేస్తూ ఉన్నానండి. వేస్తూ వేస్తూ మీతో షేర్ చేద్దామని వీడియో కూడా తీశాను. 2 గ్లాసుల పెసలకి పావు గ్లాసు బియ్యాన్ని వేశాను. మీరు బియ్యం అస్సలు వేయకుండా కూడా చేసుకోవచ్చండి. ఈ పెసరట్టు చాలా బాగా వస్తాయి. కాకపోతే బియ్యం వేయకపోతే కొంచెం మెత్తగా వస్తాయి, అలానే కొంచెం మందంగా వస్తాయి, పల్చగా రావు. పెసరపప్పు 6 గంటల పాటు నానిన తర్వాత ఈ విధంగా నీళ్ళన్నీ వంపేసి మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెంగా అల్లము, పచ్చిమిర్చి, జీలకర్రను రుచికి సరిపడా ఉప్పు నేను రుబ్బిన తర్వాత వేస్తాను. మిక్సీలో ఉప్పు అయితే వేయనండి. ఈ విధంగా కొంచెం కొంచెం నీళ్లను వేసుకుంటూ దోశ బ్యాటర్ వచ్చేంత వరకు కూడా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ పెసరట్టు పిండిని ఒక పెద్ద గిన్నెలోకి అయితే తీసేసుకుంటూ ఉన్నానండి. నేను రాత్రి నానబెట్టి ఉదయాన్నే పెసరట్టు వేస్తూ ఉన్నానండి. ఎండాకాలం కదా, పిండి అయితే ఈ విధంగా మిల్లెట్స్తో చేసినవన్నీ కూడా పులిసిపోతాయండి. రాత్రంతా మనకు పర్మెంట్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. ఒక అరగంట లేదా గంట సేపు మనకు కొంచెం ఉప్పు సోడా వేసుకొని నానితే సరిపోతుంది. ఈ విధంగా మనకు ఎన్ని బ్యాచ్లు కావాలంటే అన్ని బ్యాచ్లు పెసలనైతే ఈ విధంగా గ్రైండ్ చేసుకొని నేను మిక్సీలోకి ఇలా డబ్బాలో వేసేసుకొని తర్వాత కొంచెంగా రుచికి సరిపడినంత ఉప్పును వేస్తూ ఉన్నాను. మనం ఇప్పుడే రుబ్బాం కాబట్టి కొద్దిగా సోడా ఉప్పును వేసుకుంటూ ఉన్నాను. పెసరట్టు ఎప్పుడు కూడా మనకు మంచి రంగు రావాలంటే హోటల్ వాళ్ళైతే మనకు గ్రీన్ కలర్ అయితే వేస్తారండి. నేను మాత్రం కలర్స్ అంత హెల్త్కి మంచిది కాదు అని చెప్పి ఇక్కడ పసుపునైతే వేశాను. కొద్దిగా పసుపును వేసుకున్నాను, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకున్నాను. వేసుకొని గరిటెతో ఒకసారి బాగా కలిపేసి మూతను పెట్టేసి ఒక అరగంట గంట లేదా మనం నిద్ర లేస్తూనే రుబ్బేసామంటే మనకు టిఫిన్ చేసేటప్పటికి చాలా టైమే ఉంటుంది కదా, మనకు ఆ కొంచెం నానితే సరిపోతుందండి. ఎండాకాలమే కాబట్టి మనకు త్వరగా ఇది పిండి అనేది పులిసిపోతుంది. ఇలాగంతా కూడా ఒకసారి బాగా కలిపేస్తూ ఉన్నాను. సాల్ట్ అనేది మనకు పిండిలో అక్కడక్కడ ఎక్కడా కనిపించకుండా మనకు మంచిగా కలిసేలాగా బాగా కలిపేస్తూ ఉన్నానండి. ఈ విధంగా కలిపేసి పెట్టామంటే మనకు పిండి అనేది త్వరగా పులుస్తుంది. ఇలా కలిపేసి మూతను పెట్టేసి నేను దీన్ని ఒక గంట సేపు నానబెట్టేశాను. ఈలోపు ఈరోజు అయితే ఉప్మా పెసరట్టు చేద్దాం అనుకుంటూ ఉన్నానండి. అందుకే ఉప్మానైతే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. అది నానేలోపు స్టవ్ పైన కొంచెం మందంగా ఉండే ప్యాన్ని పెట్టుకొని కొంచెంగా ఆయిల్ని వేసి పోపు దినుసులు అయితే వేసుకున్నాను. ఇక్కడ మనము శనగపప్పు వేయాల్సిన అవసరం ఏమీ లేదండి. మినపప్పు కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే కొంచెంగా అయితే వేశాను. పోపు వేగిన తర్వాత నీళ్లను వేసి కొద్దిగా రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఈ విధంగా కొంచెం కొంచెంగా బొంబాయి రవ్వను పైనుంచి పోసుకుంటూ ఇలాగా కొంచెం నీళ్లగా ఉండేటట్లే ఈ ఉప్మాని చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటేనే మనకు దోశ మీద అప్లై చేసుకోవడానికైతే బాగుంటుంది. ఉప్మా చేసేసి పక్కన పెట్టేశాను. ఇక ఇంతలో 1 అవర్ అయితే అయిపోయింది. తర్వాత స్టవ్ పైన ప్యాన్ని ఉంచేసి ఇక పెసరట్టు వేయడం స్టార్ట్ చేసేసాను. ఒక గరిట లేదా 2 గరిటెల పిండి మీకు కావాల్సిన సైజులో, పెద్దగా కావాలంటే కొంచెం ఎక్కువగా పిండిని వేసేసి ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. తర్వాత మనము నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను ఉల్లిపాయ కారాన్ని కూడా చేశానండి ఈ పెసరట్టు కాంబినేషన్గా. ఇక చట్నీ ఏం చేయలేదు, ఈ ఉల్లిపాయ కారంతోనే ఈరోజు దోశలు అయితే పెసరట్టు అయితే వేస్తూ ఉన్నాను.
ఉల్లిపాయ కారం కూడా కొంచెం వేసిన తర్వాత నూనెను వేసి ఒకసారి దోశకంతా కూడా, అదేనండి పెసరట్టుకంతా కూడా ఒకసారి అప్లై చేసేసి తర్వాత మనం ముందే చేసి పెట్టుకున్నాం కదండి కొంచెం లిక్విడ్గా ఉప్మా, ఆ ఉప్మా కూడా ఈ విధంగా పెట్టేసి, ఇంకా కొంతమంది అయితే ఈ విధంగానే ఫోల్డ్ చేసేస్తారండి. నేనైతే ఈరోజు దోశకంతా కూడా అప్లై చేసేస్తూ ఉన్నాను. ఇలా చేస్తే మా ఇంట్లో వాళ్లకు చాలా ఇష్టపడి తింటారు, అందుకే ఇలా అయితే చేస్తూ ఉన్నాను. ఉప్మా పెసరట్టు సూపర్ కాంబినేషన్ అండి. మీలో ఎంతమందికి ఉప్మా పెసరట్టు ఫేవరెట్ తప్పకుండా ఒకసారి నాతో అయితే కమెంట్ చేసి షేర్ చేయండి. ఈ విధంగా ఉప్మా అంతా కూడా దోశకు అప్లై చేసిన తర్వాత సన్నని మంట పైన ఒక చుట్టూ కూడా మనకు కాలేలాగా చూసుకోవాలండి. మంట అనేది ఒకసారి ఈవెన్గా ఉందా లేదా అని చెప్పి ఇంకా దీన్ని అయితే ఫోల్డ్ చేసుకొని సర్వ్ చేసేయడమేనండి. మనకు ఈ ఉప్మా పెసరట్టు చాలా బాగుంటుందండి. అసలు మనకి ఈ కాంబినేషనే ఆల్ టైమ్ ఫేవరెట్ కదా. ఇలాగైతే ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసేస్తే ఇక వేడివేడిగా అయితే మనకు 1 or 2 dosa తింటేనే కడుపు నిండిపోతుందంటే, ఎందుకంటే హెవీ అయిపోతుంది మనకు. పెసరట్టులో మనకు ఫైబర్ అనేది చాలా ఉంటుంది కదా, పొట్టుతో సహా వేస్తాం కదా మనం పెసలు అనేది, కాబట్టి ఒక దోశ తింటేనే మనకు ఫుల్ అయిపోతుంది. ఇక ఇలా అయితే మనకి ఎన్ని కావాలంటే అన్ని మన ఇంట్లో వాళ్ళకు పోసి పెట్టేసేయచ్చు. నెక్స్ట్ పెసరట్టు వచ్చేసి నెయ్యి వేసి చేస్తూ ఉన్నానండి. పెసరట్టు నెయ్యి వేసి చేస్తే కూడా చాలా బాగుంటుందండి. అసలు రుచి అనేది ఇంకా కొంచెం ఇంక్రీజ్ అయిపోతే అయిపోతుంది. డాల్డా వేస్తారు హోటల్లో వాళ్ళు, మనమైతే ఇంట్లో హెల్తీగా కాబట్టి కొంచెంగా నెయ్యి వేసి నేను ఈ విధంగా ఉల్లిపాయ కారంలోకి ఉప్మా అంతా కూడా మిక్స్ చేసేసి ఇలా అప్లై చేస్తూ ఉన్నాను. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇదండి మరి ఇవాళ వీడియో అయితే ఉప్మా పెసరట్టు మన ఇంట్లో చేసిన స్టైల్ అయితే మీకు చూపించాను కదా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు కూడా తప్పకుండా నేను చెప్పిన విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ సుధక్క ముచ్చట్లు అనే ఛానల్ నుంచి డైలీ కూడా ఒక వీడియో రిలీజ్ అవుతుందండి. వీడియో మిస్ కాకుండా చూడాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.